స్కామ్స్ గురించి ఎంత చెప్పుకున్నా ఇంకా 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 చెప్పుకుంటూ ఉండాలండి, చెప్పాలి. ఎందుకంటే ఆ రేంజ్లో వాళ్ళు ముదిరిపోయారు, మనమేమో వెనకబడిపోతున్నాం కాబట్టి. కొత్త స్కామ్స్ వచ్చిన ప్రతిసారి నేను అప్డేట్ చెప్తున్నాను, కానీ చాలామంది అవి తెలియక, తెలుసుకోలేక, I mean లోపల ఉన్న మర్మం తెలుసుకోలేక ఇబ్బంది పడిపోతున్నారు. దయచేసి తెలుసుకోండి, ఫాలో అవ్వండి, మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త స్కామ్ ఫేస్బుక్ మెసెంజర్ అండి. మెసెంజర్లో చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు, చాలామంది తెలుసు కదా, కవ్విస్తూ ఉంటారు. ఎవడో ఏంటో కూడా తెలియదు. ఫేస్బుక్ అకౌంట్ ఎవడైనా ఓపెన్ చేసుకోవచ్చు కదండి. అవతల ప్రొఫైల్ చూస్తే మాత్రం మామూలుగా ఉండదు. చాలా అద్భుతమైన మనిషా వీడు, వీడికంటే గొప్పోడు లేడా అన్నట్టుగా ఉంటుంది. దీనికంటే అందగత్తి లేదా, వీడికంటే అందగాడు లేడా అనే రేంజ్లో ఆ ప్రొఫైల్స్ ఉంటాయండి. సరే, నా పేరు టోనీ విలియం అని చెప్పి అటునుంచి కాల్ వచ్చింది. ఈవిడ బాగానే టెంప్ట్ అయ్యింది. మంచి మంచి ప్రొఫైల్స్ చూస్తున్నాను, మీది మాత్రమే బాగా నచ్చిందని చెప్పి ఒక హైదరాబాద్ టీచర్ గారిని బుట్టలో వేశాడు అవతల నుంచి. ఎక్కడ యూకే నుంచి అని చెప్పాడండి. నేను యూకేలో ఉంటున్నాను, చాలా ఆస్తులు ఉన్నాయి, బంగళాలు, కార్లు వగైరా. భారతదేశానికి జరిగిన, అంటే బ్రిటన్ చేసిన నష్టానికి పరిహారంగా నేను సగం ఆస్తి ఇండియన్స్లో మంచి వాళ్ళని చూసి రాసేద్దాం అనుకున్నాను. మీరు చూస్తే నాకు అలాగే అనిపించారు, మీకు రాసేస్తానంటే ఈవిడ పాపం నమ్మేసిందండి. అది కూడా ముందైతే ఒక డైమండ్ రింగ్ పంపిస్తున్నాను, నెక్లెస్ కూడా పంపిస్తున్నాను, అవి తీసుకోండి, తర్వాత నేను పాస్పోర్ట్ అది అరేంజ్ చేస్తాను, మిగిలిన ఆస్తి ట్రాన్స్ఫర్ ఉంది కదండి, అదంతా కూడా తర్వాత చూద్దామంటే అబ్బా ఇంకేముంది, రేపో మాపో డైమండ్ నెక్లెస్ వస్తుంది కదా అని చెప్పి దానికోసం వెయిట్ చేస్తూ ఉంది ఆవిడ. మహాతల్లి వెయిట్ చేస్తుంది. ఈలోపు కాల్ వచ్చిందండి. ఎక్కడి నుంచి? కస్టమ్స్ నుంచి, మేము ముంబై నుంచి చేస్తున్నామండి, మీకు ఏదో డైమండ్ నెక్లెస్ సమ్ ఇలాంటివే ఏదో ఆర్నమెంట్స్ లాంటివి వచ్చినాయండి, కానీ అతను పంపించిన అతను ఏమీ కస్టమ్స్ క్లియర్ చేయలేదు అని చెప్తే ఈవిడ వెంటనే ఎంత పే చేయాలి ఏంటి అని అడిగితే వెంటనే వాళ్ళు ఎంత అని చెప్పారండి, 2 లక్షలు. 2 లక్షలు వెంటనే వాళ్ళు చెప్పిన అకౌంట్కి కొట్టేసిందండి. కొట్టేసి ఇంకా రావట్లేదే అంటే అని చూసి మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. సరే, మన టోనీ విలియం ఉన్నాడు కదా ఎలాగూ యూకే పౌరుడు అని చెప్పి వాడిని టచ్లోకి తీసుకుందామంటే వాడు అసలు లైవ్లోనే కనిపించట్లేదు. అంటే ఆ ఫేస్బుక్ మెసెంజర్లో వాడు లేడండి. అప్పుడు అర్థమైంది ఆ మహాతల్లికి, ఓహో ఇది అని చెప్పి. చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఉపయోగం ఏముందండి. సో ఆశ, మనిషి ఆశ ఎంత ఎక్కువ ఆశపడితే అంత ఎక్కువ మోసం చేయడానికి అవకాశం ఉంది. దురాశ దుఃఖానికి చేటు, ఇలాంటివన్నీ కూడా చిన్నప్పుడు సామెతలు అనుకుంటాం, కానీ అవన్నీ కూడా మన కోసమేనండి, మనకు పనికొచ్చేవే. ముఖ్యంగా ఈ ఆన్లైన్లో ఇలాంటివి బాగా నప్పుతాయి మనందరికి కూడా. మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి. Thank you.